దసరా వచ్చిందయ్యా, మటనే తెచ్చిందయ్యా. ముఖ్యంగా దసరాకి మాత్రమే, అంటే దసరాతో పాటు ఇట్లాంటి స్పెషల్ అకేషన్స్తో మాత్రమే ప్రిపేర్ చేసుకునే ఈ స్పెషల్ mutton curry ఈరోజు నేను మీకు రుచి చూపెట్టబోతున్నాను. నిజంగా చెప్తున్నా, చాలా చాలా కిరాక్గా ఉంటుంది. చిక్కటి గ్రేవీతో ఆయిల్ కానీ ఆ టెక్స్చర్ కానీ చూడండి, ఇంకా నోరు ఊరడం ఖాయం. ఫెస్టివల్స్కి కుమ్మేయండి. ఇంకా లేట్ చేయకుండా let's start.
Pakka Telangana style mutton curry prepare చేసుకోవడానికి ముందుగా నేను ఒక మీడియం సైజు ప్రెషర్ కుక్కర్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు అందులో ఒక కప్పు వరకు ఆయిల్ని అయితే మనం వేడి చేసుకున్న తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిగడ్డలని సన్నగా పీసెస్ కట్ చేసుకొని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మనం ఉల్లిగడ్డలని వేయించుకుందాము. ఎప్పుడు mutton curry ప్రిపేర్ చేసుకున్నా కానీ ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటేనే మనకి రుచితో పాటు మంచి కలర్ అనేది వస్తుంది. సో కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఆనియన్స్ని వేయించుకున్న తర్వాత కొంచెం కరివేపాకు రెబ్బలని ఇందులో యాడ్ చేస్తున్నాను. కరివేపాకు రెబ్బలు వేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా కలుపుకోండి. కొంచెం చిటపటలాడిన తర్వాత కరివేపాకు అనేది ఇంకొంచెం కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత ఆనియన్స్ని కూడా ఇప్పుడు ఒకటి మీడియం సైజు టొమాటో ఇందులో యాడ్ చేస్తున్నాను. సో చిక్కటి గ్రేవీ కావాలంటే టొమాటోస్ కొంచెం తక్కువగా ఉండే విధంగా చూసుకోండి అనమాట. లేదు కంప్లీట్గా నాకు ఎక్కువ గ్రేవీ కావాలంటే ఇంకొక రెండు మూడు మీద టమాటోస్ ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. సో మసాలా ప్రిపరేషన్ కోసం ఇంకా టైం ఉంది. కొంచెం మగ్గిన తర్వాత టొమాటోస్ అనేవి ఇప్పుడు హాఫ్ కేజీ వరకు మంచిగా క్లీన్గా వాష్ చేసుకున్న మటన్ ముక్కలని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. మంచి పొట్టేలు మాంసం తీసుకోండి, తెలిసిన వాళ్ళ దగ్గరనే, రుచి కూడా బాగుంటుందన్నమాట. సో మంచి కలర్ కూడా వస్తుంది. సో మీరు స్క్రీన్ పైన చూడొచ్చు. ఈ విధంగా మంచిగా మనం ఒక హాఫ్ కేజీ వరకు మటన్ ముక్కలని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. అన్నట్టు చెప్పడం మర్చిపోయినాను, ఎప్పుడు కూడా మటన్ ప్రిఫర్ చేస్తున్నప్పుడు విత్ బోన్ అయితే తీసుకోండి, రుచి కూడా ఇంకా కొంచెం ఎక్స్ట్రాడినరీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు కొంచెం మటన్ మగ్గేంత వరకు మనం లో ఫ్లేమ్లో అయితే ఉంచుదాము. మసాలా కోసం ఒక చిన్న మిక్సీ జార్ అనేది తీసుకున్నా, అందులో హోల్ గరం మసాలా యాడ్ చేస్తున్నా. చిన్న దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, ఒక మూడు నాలుగు ఇలాచీలతో పాటు ఒకటి లేదా ఒకటిన్నర స్పూన్ వరకు సాజీరా, ఫ్రెష్గా మనం అప్పటికప్పుడు కట్ చేసుకున్న కొబ్బరి ఇందులో యాడ్ చేస్తున్నాను. సో కొబ్బరి ఫ్రెష్గా ఉంటేనే మంచి రుచి అనేది వస్తుందన్నమాట. ఇది స్పెషల్ మసాలా, సో ఇది రెగ్యులర్గా ఉండదన్నమాట. సో మీరు ఎప్పుడైనా పచ్చి కొబ్బరి ఉంటే ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. దాంతోపాటే అల్లం ఎల్లిగడ్డ కూడా ఇందులోనే వేసుకొని గ్రైండ్ చేస్తున్నా. అండ్ దాంతోపాటు ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, ఇంకొంచెం ఘాటు ఎక్కువగా కావాలనుకుంటే ఏడెనిమిది పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మంచిగా పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం మటన్ అనేది లో ఫ్లేమ్లో ఉంచినాం కదా, మంచిగా మగ్గుతున్నప్పుడే మూత అనేది ఓపెన్ చేసుకొని కారం ఒక మూడు నాలుగు స్పూన్ల వరకు, పసుపు ఒక స్పూను, టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పుతో పాటు ఇంతకుముందు మనం మసాలా ఏదైతే నూరి పెట్టుకున్నామో ఆ మసాలాని కూడా ఇందులో వేసుకొని మంచిగా మనం కలుపుకోవాలి. ఫస్ట్ పీసెస్కి మసాలా అంతా కూడా కోట్ అయ్యే విధంగా నిదానంగా మంచిగా కలుపుకోండి లో ఫ్లేమ్లోంచి.
ఈ స్టేజ్లో స్టవ్ యొక్క ఫ్లేమ్ అయితే ఇంక్రీజ్ చేసుకోండి. సో మీడియం ఫ్లేమ్లో అయితే ఉంచండి. ఇప్పుడు కొత్త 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 మన ఉడకడం అయితే స్టార్ట్ అవుతుంది మటన్ అనేది. సో మంచి స్మెల్ కూడా రావడం స్టార్ట్ అవుతుంది ఇప్పుడే.
ఈ స్టేజ్లో ఒక స్పూన్ ధనియాల పొడితో పాటు ఒక స్పూన్ మిరియాల పొడిని వేసుకొని అడిషనల్ రుచితో పాటు ఇంకొంచెం ఫ్లేవర్ అనేది, ఆ టెక్స్చర్ అనేది ఈ మటన్కి బాగా అందుతుంది ఈ రెండుటి వల్ల.
సో చూడొచ్చు, ఎడ్జెస్ అంతా కూడా కొంచెం కొంచెం ఆయిల్ అయితే రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. సో గ్రేవీకి తగ్గట్టుగా మీకు ఎంత క్వాంటిటీ గ్రేవీ కావాలో దానికి తగ్గట్టుగా మీరు వాటర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక టూ గ్లాసెస్ వరకు గ్రేవీ కోసం యాడ్ చేసుకుంటున్నాను అనమాట వాటర్. అయినా కానీ మరీ ఎక్కువ గ్రేవీ కాదు, అట్లానే మరీ చిక్కగా కూడా ఉండదు. సో సెమీగా ఉంటుందన్నమాట మనకి, సెమీ గ్రేవీ అని అనుకోండి మీరు. లాస్ట్లో పుదీనా ఒక సగం కట్ట కూడా వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు మూత అనేది పెట్టేసుకోవాలి. సో వీలైతే ఈ స్టేజ్లో కొంచెం ఉప్పు ఏమైనా తక్కువ అనిపిస్తే మీరు ఉప్పుని యాడ్ చేసుకొని
ఇంకా ఆల్మోస్ట్ డన్. మూత అనేది పెట్టేసుకొని ఒక పదిహేను నుంచి ఇరవై విజిల్స్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా ప్రెజర్ మొత్తం పోయిన తర్వాత, ప్రెజర్ అంతా కూడా రిలీజ్ అయిన తర్వాత మూత అనేది ఓపెన్ చేసుకొని లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకున్నట్టయితే Dasara special recipe mutton curry ready అయిపోతుంది. చూడొచ్చు, సెమీ గ్రేవీగా ఉంటుంది, మరీ థిక్గా ఉండదు, అట్లానే మరీ ఆ లైట్గా కూడా ఉండదు అనమాట. ఇది వాళ్ళ video Dasara special recipe mutton curry. నచ్చిందా అయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి, నచ్చలేదా ఏమీ పర్వాలేదు, డిస్లైక్ కూడా చేయొచ్చు మీరు. Ritesh signing off. Thanks for watching R K's Khichdi.